మానకొండూరు నియోజకవర్గంలోని ఆదివారం జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో brs party గణనీయమైన విజయాలు దక్కాయని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుండారంలో తెలిపారు. 6 మండలాల్లో పరిధిలోని 144 గ్రామ పంచాయతీలకు గాను 72కు పైగా చోట్ల బీఆర్ఎస్ మద్దతు అభ్యర్థులు గెలుపొందారని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుకలను ప్రజలు గెలిపించారని అన్నారు. 6 మండల కేంద్రాల్లో 4 చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధించారని, అధిక జనాభా ఉన్న గ్రామాల్లో సైతం పార్టీ అభ్యర్థులే గెలిచారని చెప్పారు. ఈ విజయానికి సహకరించిన ప్రజలకు, పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థులుగా గెలిచిన వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఇది సరికాదని ఆయన విమర్శించారు.
మానకొండూరు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో 6 మండలాలకు గాను 146 గ్రామ పంచాయతీలలో అత్యధిక సీట్లు అంటే 72కు పైగా brs party బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నేను శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇలా మా మీద నమ్మకంతో brs party అయితేనే 6 గ్యారంటీలు అమలు జరుగుతాయి, brs party ఉంటేనే ప్రశ్నించే గొంతులు ఉంటాయని చెప్పేసి నమ్మకంతో ఇంతటి భారీ విజయాన్ని అందించినందుకు మీ అందరు కూడా ఎల్లవేళలా నేను రుణపడి ఉంటాను. ఎందుకనంటే ఇప్పుడు అధికార పార్టీలో మేము ఉన్నామని చెప్పుకుంటూ పల్లె పల్లెలకు తిరిగి చెయ్యరాని పనులన్నీ కూడా చేస్తూ బెదిరించిన చోట బెదిరించి ఇందిరమ్మ చీరలు ఇచ్చి మద్యం సీసాలు వంచి నోట్ల కట్టలు పంచినా కూడా తిరస్కరించి ఇవాళ మా మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ మీద నమ్మకం పెట్టి, కేసీఆర్ గారి మీద నమ్మకం పెట్టి, నన్ను ఆ మీద నమ్మకం ఉంచి నేను బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించినందుకు మీకు ఎల్లవేళలా కూడా నేను రుణపడి ఉంటాను.